Praise the Lord. జీవము కలిగిన దేవునికి స్తోత్రములు కలుగును గాక. నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్న ఆయన శ్రేష్టమైన వాక్యపు వాగ్దానాన్ని స్వీకరించడానికి మనసు చాలా ఆశతో చూస్తున్నారు కదూ. దేవుడు మీతో ఈరోజు ఏం చెప్తున్నాడని అంటే, లూకా సువార్త 12వ అధ్యాయము 7వ వాక్యాన్ని చదువుతున్నాను, వినండి. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి. What is this? యేసు ప్రభు వారు అంటున్న మాట ఏమిటనంటే, ఏమిటయ్యా ఇదనంటే, నీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయి. అబ్బా, చాలా అద్భుతంగా ఉంది కదా మాట ఇది. అంటే తల వెంట్రుకలు లెక్కింపబడటానికి యేసు ప్రభు చెప్పడానికి ఏమిటంటే అర్థం అంటే, నీ జీవితంలో ఇప్పటి వరకు నీకు ఎన్నిసార్లు శ్రమలు వస్తే నువ్వు తప్పించబడ్డావో నీకు తెలియదు, ఎన్నిసార్లు మేలుతో తృప్తిపరచబడ్డావో అది కూడా నీకు తెలియదు. అదే ప్రకారంగా నీ తలలో నీకు ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో ఇప్పటికి మీకు తెలియదు. నిజమా కాదా మీరు చెప్పండి? నిజమే. కానీ నీ తలలోని వెంట్రుకను ఒలిపించిన దేవుడు, ఎన్నోసార్లు నీవు ఆపదలలో ఉన్నప్పుడు కాపాడిన దేవుడు, ఈరోజు ఈ సమయం వరకు నిన్ను భద్రపరిస్తే అసలు నువ్వు ఎందుకు ఇంత భద్రంగా ఉన్నావు అనే సంగతి నీకు తెలియలే. ఈ సంగతి అంతా నీకు తెలిస్తే నీ తలలో నీకు ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో కూడా తెలిసేది. అందుకనే ఆయన కార్యములంట, ఆయన చేసిన ఉపకారములంట, ఆయన చేసిన అద్భుతాలనంట వ్రాస్తే ఈ భూలోకం సరిపోదంట. అన్ని కార్యాలు చేసిన దేవుడు. మరి ఇంత గొప్ప దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట ఏమిటనంటే, బిడ్డా, నీకు వచ్చిన ఈ కష్టాన్ని చూసి కంగారు పడుతున్నావా? కంగారు పడద్దు. నీకు విషయం తెలుసా? నీ తలలోని వెంట్రుకలన్నీ లెక్కింపబడి నా దగ్గర ఉన్నాయి. నీ జీవితానికి ఏ మేలు కావాలో అవన్నీ నేను సిద్ధం చేసి ఉంచాను. కాబట్టి మీరేదో పిచ్చుకలాంటి మా బ్రతుకు అల్పమైన బ్రతుకు అని నన్ను అనుకుంటున్నారు. పిచ్చుకలు కూడా నా దగ్గర ఆశ్రయం దొరుకుతోంది. కాబట్టి ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు భయపడవద్దు. హల్లెలూయా. చాలా కష్టాలతో భయపడుతూ ఉంటారు మీరు కదా అండి. బిడ్డలు పుట్టడం ఆలస్యమైతే తెలియని భయం, ఉద్యోగం ఆలస్యం అవుతూ ఉంటే ఏజ్ బారైపోతుందని భయం, రాసినటువంటి ఎగ్జామ్స్లో ర్యాంకు రాకపోతే ఏమిటోనని భయం, వయసు పెరుగుతోంది ఇంకా పెండ్లి కాలేదంటే భయం, భయము భయము భయము. ఈ భయము అనేది అపవాది నుండి పుట్టుకుని వచ్చేది. అందుకనే నా ప్రభు చెప్తున్నాడు, భయపడొద్దు, నేనున్నాను. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. కుమారుడా, కుమార్తె, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు భయపడొద్దు, నువ్వు ధైర్యం కలిగి ఉండు, దేవుని మహిమను నువ్వు చూస్తావు. ఇంటి గొప్ప దీవెన కావాలా?
ప్రభా నేను భయపడను, నాకు నువ్వు తోడుండమని అడుగుతావా? అడుగుతారా మీరు అంటున్నా. అడిగేటట్లయితే నేను ఈరోజు మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. కళ్ళు మూసుకోండి. ప్రభు చెప్తున్నాడు, భయపడొద్దు, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయి, అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? మరియు నేను మీతో చెప్పున్నది ఏమనగా, మనుషుల ఎదుట మీరు నన్ను ఒప్పుకోండి, ఏం కంగారు పడొద్దు, నా దేవుడు ఉన్నాడని చెప్పుకోండి, నా దేవుడు యేసయ్య అని చెప్పుకోండి, నేను మీకు సహాయంగా ఉంటున్నాను నేను ప్రభు మాట్లాడుతున్నాడు. మరి ఆ సహాయం పొందటానికి కన్ను మూయండి, ప్రార్థన చేస్తాను. నీళ్లు నూనె దగ్గరున్నాయా? ప్రార్థన చేస్తా, కన్ను మూసుకోండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు. ఇప్పటి వరకు శ్రేష్టమైన మీ మాటలు వినిన ప్రభువా, నా తండ్రి మీ వాగ్దానమును స్వీకరించి నీ బిడ్డలను దర్శించి ప్రభువా నీ బిడ్డల యొక్క తల వెంట్రుకలు లెక్కించిన నీవు, వారి జీవితంలో అనుభవించిన కష్టాలన్నిటిని తప్పించిన నీవు ఈరోజు ఒక నూతనమైన కార్యాన్ని చేయబోతున్నందుకు స్తోత్రాలు. భయపడొద్దన్నావు, వారి శ్రమలను బట్టి భయపడుతున్నారు, నీవు భయపడొద్దని చెప్పావు ప్రభువా, నీకు స్తోత్రాలు. అంటే ఈ శ్రమలన్నీ తీసివేస్తున్నందుకు వందనాలు. నీ మహిమలో నీ బిడ్డలను గొప్ప సాక్షులుగా ఉంచుతున్నందుకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. గుంటూరులో జూన్ 16వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో జూన్ 17వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో జూన్ 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జూన్ 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో జూన్ 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో జూన్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూన్ 21వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూన్ 22వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. అనంతపురంలో జూన్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram. పెద్ద డోర్నాలలో జూన్ 27వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
రేపల్లెలో జూన్ 28వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్ బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. వినుకొండలో జూన్ 29వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
నేను ఇక్కడికి వచ్చినా చాలా మేలులు పొందాను. నా మనవరాలు బాగలేకపోతే అంజూరు పండు తీసుకెళ్ళి ఇచ్చినాక బాగయింది. నేను పోయిన నెలలో అయ్యగారు బంగారం కావాలా కోరుకోండి అంటే నేను కోరుకున్నాను. ఇప్పుడు నేను కొనుక్కొని తీసుకొచ్చుకున్నాను. 3 నెలలు పెట్టి టీవీ కార్యక్రమానికి 5,000 5,000 ఇస్తున్నాను. నేను ఇక్కడికి వచ్చినా చాలా మేలులు పొందాను. నా కుటుంబం చాలా సంతోషంగా ఉంది.